పడుకుంటాడు, కాళ్ళు చేతులు ఏమీ కదిలించడు, అలాగే పడుకుంటాడు. ఎవరైనా అలా పడుకుంటే ఏమైపోతారు? నీళ్ళలో మునిగిపోతారు, ఆ తర్వాత చనిపోతారు. అతడు అలా పడుకొని ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నానో ఇలాగే మాట్లాడతారు, భగవద్గీత శ్లోకాలు చెప్తారు, మంత్రాలు చెప్తారు. ఒక నిమిషం 10 నిమిషాలు కాదు, గంట 2 గంటలు కూడా చెప్తారు. అటువంటి గురువును చూడాలన్న కోరిక మీకుందా? ఎంతమందికి ఉంది? చేతులు పైకెత్తండి. అయితే పిలిపిస్తాను ఆ గురువుని, తప్పనిసరిగా పిలిపిస్తాను. ఇప్పుడే వెంటనే పిలిపించమంటారా, ఒక నెల రోజుల్లో పిలిపించమంటారా? ఇప్పుడే పిలిపించాను. ఆయన్నే మీరు ఇప్పుడు చూస్తున్నారు, ఆయనే నేను. జయ గురుదేవ్. పేరెంట్స్ అందరూ మీ ఫోన్లు తీయండి. ఇప్పుడు చెప్పింది ఏదో మీ గురించి మీరు గొప్పగా చెప్పుకున్నారు గురువు గారు, మా కళ్ళతో చూస్తేనే మేము నమ్ముతాము, మీ కళ్ళతోనే మీరు చూడొచ్చు. మీ ఫోన్లు ఓపెన్ చేయండి, యూట్యూబ్ ఓపెన్ చేయండి, Vijaya Pratap Maharaj అని ఎంటర్ చేయండి.